కరెంటు కోతల పైన రోడ్డెక్కిన రైతన్న, విడతల వారీగా విద్యుత్తుపై ఆగ్రహం, ఇచ్చే కరెంట్ ఏదో ఒకటేసారి ఇవ్వాలని డిమాండ్. త్రిపురారం సబ్స్టేషన్ ముందు ధర్నా, కోదాడ జడ్చర్ల హైవే పైన నిలిచిన వాహనాలు. కరెంటు కోతలతో పంటలు ఎండుతున్నాయని అన్నదాతల ఆందోళన. చూడండి అయ్యా, మళ్ళా ఆనాటి రోజులు తెస్తాడు మా రేవంత్ అన్న, ఎంత అద్భుతంగా తెచ్చిండు చూడు. పాపం రైతులు వచ్చి నల్లగొండ జిల్లా త్రిపురారంలో కోదాడ జడ్చర్ల హైవే పైన గురువారం రాత్రి ఆందోళన చేసిరంటయ్యా రైతన్నలు. ఈ కరెంట్ ఏదో పొద్దుగాలు ఇస్తావు, రాత్రిపూట ఇస్తావు, గంట సేపు ఇస్తావు, గంట సేపు బీక్తావు, ఇదంతా కాదు, ఇచ్చే కరెంట్ ఏదో ఒకటేసారి. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక గంట సేపు ఇచ్చి ఒక గంట సేపు బంద్ చేసాం అనుకో, ఈ గంట సేపు ఇస్తే సగం పొలం పారుతుంది, సగం పొలం పారుతుంది. మళ్ళీ గంట సేపు బంద్ చేస్తే ఆ పారిన పొలం ఆరిపోతుంది, మళ్ళీ గంట సేపు ఇస్తే మళ్ళీ వారినే మళ్ళీ వారుతుంది. అంటే ఎంతసేపు ఉన్నా గదే వారుతుంది, ఇక ముంగలుకోదు వెనకకు రాదన్నట్టు ఇట్లా ఉంటుంది. సో కాబట్టి నువ్వు ఇచ్చేది ఏదో 5 గంటలు 6 గంటలు ఒకటేసారి ఇయ్యి. ఒకటేసారి ఇస్తే ఎంత వాడుతుందో అంతే వాడుతుంది. ఇక సచిన సొమ్ము వచ్చినంతే చాలు. ఇప్పుడు ఎట్లుంటుంది కథ, వాడు సచ్చిండు అంటే ఇప్పుడు నువ్వు సత్య జమానా ఈడ తెలంగాణలో. ఈ పనికి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాగానే కాంగ్రెస్ కరెంటు వీకింది, కరెంటు వీకింది, ఇక వచ్చిన కరెంట్ ఎంతో అంత చాలరా బాబు అని చెప్పేసి రైతులు కూడా అది ఉన్నారు. ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా పీక్ కట్టగడతా అంటాడు ఇక రేవంత్ రెడ్డి. ఈ రైతులకు గిట్ల చంపుతా అందుకేనా, గిట్ల రైతులని రోడ్ల మీకు తీసుకొచ్చి ఇట్లా చంపుతా అందుకేనా 10 ఏళ్ళు నువ్వు ఉండేది? ఉండాల్సిందే నాయన. నువ్వు 10 ఏళ్ళు ఉంటే ఇక అడకతినుడు కాదు, మొత్తం సంకతినుడే ఉంటాడు జనాలకి.